ఆంధ్రప్రదేశ్ బీసీ వెల్ఫేర్ కార్పొరేషన్ ఆఫీస్లో ఆంధ్రప్రదేశ్ వడ్డీల సంక్షేమ మరియు అభివృద్ధి కార్పొరేషన్ చైర్పర్సన్గా ప్రమాణ స్వీకారం చేసిన డాక్టర్ ఘంటసాల వెంకటలక్ష్మి బాధ్యతలు చేపట్టారు. తన మీద నమ్మకంతో తనకి పదవి ఇచ్చిన జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి, సీఎం చంద్రబాబు నాయుడికి ప్రత్యేక ధన్యవాదాలను తెలియజేశారు. వడ్డీ కులం అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తానని అన్నారు. గత ప్రభుత్వంలో వడ్డీ కార్పొరేషన్ పదవి కేవలం అలంకరణగా మాత్రమే ఆ పదవిని చూశారని, కూటమి ప్రభుత్వంలో ఇచ్చిన పదవిని వడ్డీ కుల అభివృద్ధి కోసం పనిచేస్తానని తెలిపారు. అన్ని గ్రామాలు తిరిగి వారి సమస్యలు తెలుసుకుని పరిష్కారం అయ్యేలా తాను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని ఘంటసాల వెంకటలక్ష్మి అన్నారు.
చైర్మన్ గారికి జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వెంకటలక్ష్మి గారి నాయకత్వం. మన బీసీ కార్పొరేషన్ చైర్మన్ గారు వెంకటలక్ష్మి గారికి, వీర మహిళ వెంకటలక్ష్మి గారికి జై జనసేన.
మన ఏది ఏది మన
అందరికీ నమస్కారం. ఈరోజు వడ్డీ కార్పొరేషన్ సంక్షేమాభివృద్ధి చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని నాకు కల్పించినటువంటి ఉప ముఖ్యమంత్రి వర్యులు మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అలాగే కూటమిలోని నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే పవన్ కళ్యాణ్ గారు కమ్యూనిటీ పరంగా మీరు అక్కడ సంక్షేమాన్ని, అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళండి, మీకు బాగుంటుంది ఇదేనని చెప్పేసి నాకు ఈ అవకాశం కల్పించారు. ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే ఈ వడ్డీ కార్పొరేషన్ చైర్మన్ అనేది కూడా గతంలో కార్పొరేషన్ అంటూ ఉండాలని గత పదేళ్ల నుంచి మేము ఫైట్ చేస్తుంటే గత ప్రభుత్వంలో ఇచ్చిన తర్వాత ఇది రే ఇది రెండోసారి ఈ కార్పొరేషన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్పొరేషన్ బాగా వెనకబడిన ఈ వడ్డీ కులస్తులకి, నా కులస్తులైన వడ్డీ సంక్షేమానికి, అభివృద్ధికి ముందుకు తీసుకెళ్తానని, అలాగే గతంలో కూడా ఎన్నో గ్రామాలన్నీ వడ్డీ గ్రామాల సమస్యలు, కులస్తుల సమస్యలన్నీ కూడా ఏ పదవి లేనప్పుడు, పార్టీల్లో కూడా లేనప్పుడు నేను ఫైట్ చేశాను. అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఏ ఏ సమస్యలు ఉంటాయో దీని మీద క్షుణ్ణంగా నాకు బాగా తెలుసు. ఖచ్చితంగా నియోజకవర్గాల వారిగా ఉన్నటువంటి కూటమి ఎమ్మెల్యేలందరినీ కలిసి, నాయకులందరినీ కలుపుకుని నా కమ్యూనిటీకి, నా కులానికి ఏమైతే అవసరమో అవన్నీ అక్కడున్న నాయకత్వంతో చర్చించి మాట్లాడి, అక్కడున్న ఎమ్మెల్యేలతోటి, అక్కడున్న అధికారులతోటి ముందుకు తీసుకెళ్ళి అవన్నీ సమస్యలు చేసే విధంగా నేను నా కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నేను మన కమ్యూనిటీ పరంగా అలాగే కూటమి ప్రభుత్వానికి ఏదైతే నాకు బాధ్యత అప్పచెప్పారో మా జనసేన పార్టీ అధ్యక్షులకి పేరు వచ్చే విధంగా నేను కృషి చేస్తానని చెప్తూ తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.